అందరికీ నమస్కారం అండి. ఈ కమిటీ గెలిచి ఒక 2 నెలలు అవుతుంది, 2 నెలలు అవుతుంది. తర్వాత మేమందరం గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వస్తున్నాం. మే 4వ తారీఖు మహాదర్శకులు దాసరి నారాయణరావు గారి జన్మదినం సందర్భంగా ఆ రోజు డైరెక్టర్స్ డే అని తెలుగు సినీ పరిశ్రమ మొత్తం ప్రకటించుకుంది. ప్రతి సంవత్సరం డైరెక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈ కమిటీ మొన్న ఎలక్షన్స్ జరిగినప్పుడు చెప్పినట్టుగా Telugu film directors association 2.0 మొత్తం రీవ్యాంప్ చేస్తాం, అన్నీ ఒక కొత్త నిర్ణయాలతో మీ ముందుకు వస్తామని చెప్పి ప్రామిస్ చేసి అందరం ఎన్నికయ్యాం. అందులో భాగంగా వెల్ఫేర్ అంటే ప్రతి సభ్యుడికి, మా అసోసియేషన్లో ప్రతి సభ్యుడికి హెల్త్ ఇన్సూరెన్స్లు అంటూ, తర్వాత చాలా వెల్ఫేర్కి సంబంధించిన చాలా ప్రామిస్లు చేసాం. అందులో ముఖ్యంగా దానిలో భాగంగా డైరెక్టర్స్ డే రోజు మే 4th రోజు ఒక చాలా పెద్ద ఫంక్షన్ చేయాలని నిర్ణయించాము. అది మామూలుగా ఫంక్షన్స్ అంటే అందరం శిల్పకళా వేదికలోనో లేకపోతే ఎక్కడో ఆలోచిస్తాం, కానీ మా ప్రెసిడెంట్ గారు డైరెక్ట్ ఒక్కసారి ఎల్బీ స్టేడియం అని చెప్పేసి అందరికీ షాక్ ఇచ్చారన్నమాట. ప్రతి హీరో, ప్రతి డైరెక్టర్, సినిమాలో పనిచేసి 24 క్రాఫ్ట్కి సంబంధించిన అందరూ ఇందులో పాల్గొని ఖచ్చితంగా ఇది ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరం. ఆ రోజు డైరెక్టర్స్ కూడా ఇదొక వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లాగా, ఒక పండగలాగా వాళ్ళు ట్రీట్ చేసి ఫ్యామిలీస్తో అందరూ అటెండ్ అవ్వాలి. ఇదేదో ఒక రెగ్యులర్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ లాగా, ఆడియో ఫంక్షన్ లాగా ఉండేది కాదు. మీ అందరినీ అలరిస్తూనే డైరెక్టర్స్ తాలూకు, directors association తాలూకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఏంటి, ఒక పవర్ ఏంటి అని చూపించడానికి మొట్టమొదటిసారిగా ఇంత గ్రాండ్ లెవెల్లో చేయబోతున్నాం. దానికి సంబంధించి బాధ్యత తీసుకొని పూర్తిగా ముందు సక్సెస్ చేయడానికి కారణమైన ఈవెంట్ మేనేజ్మెంట్ రత్నాస్ వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇందుకు సంబంధించి ఈ ప్రోగ్రాం అనుకున్న దగ్గర నుంచి త్రివిక్రమ్ గారు కానీ, సుకుమార్ కానీ, అగ్రదర్శకులు అందరూ ముందుకొచ్చారు. ఇప్పటికే అందరూ అగ్ర హీరోలు అందరినీ కలుస్తున్నాం. అగ్ర హీరోలు కాదు, మొత్తం ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియన్ని, హీరోని అందరినీ కలుస్తున్నాం. ప్రతి ఒక్కరూ అందరూ అటెండ్ అవుతారు ఫంక్షన్కి.
డైరెక్టర్స్ ఫ్యామిలీస్తో పాటు ఈ ప్రోగ్రాం చూడటానికి సాధారణ ప్రేక్షకులు కూడా అందరూ రావచ్చు. దానికి సంబంధించిన టికెట్స్, పాసెస్ అన్నీ కూడా తొందరలోనే ఆన్లైన్లో మీకు దొరుకుతాయి. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి కర్టన్ రైజర్ ద్వారా మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. దయచేసి మీడియా పూర్తిగా దీన్ని ప్రమోట్ చేసి దీన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.